కూటమి పిరికిదని, సరిగ్గా కేసులు పెట్టలేకపోతుంది, సరిగ్గా చర్యలు తీసుకోలేకపోతుందని ఐపీఎస్ AB Venkateswararao ఓ range లో ఫైర్ అవుతున్నారు. ఆయన ఈ మధ్య ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ విషయాలు డైరెక్ట్ గానే చెప్పారు. ఎందుకో తెలియదు, వీళ్ళు సరిగ్గా చేయడం లేదు, కేసులు కూడా సరిగ్గా డీల్ చేయడం లేదంటూ విమర్శించారు. ఎగ్జాంపుల్ గా ఏపీపీఎస్సీ కేసును కూడా చెప్పారు. ఆ కేసులో తాను అనేక విషయాలు చెప్పినా, ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా అది ఏం చేశారో అర్థం కావడం లేదని, హైకోర్టుకు వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన అఫిడవిటే సేమ్ అని కూటమి ప్రభుత్వం ఎలా చెప్తుందని, ఎందుకు చేంజ్ చేయదని అడిగారు. అలాగే లిక్కర్ స్కామ్ విషయంలో కూడా అన్నీ జరిగినా, ఎంత విచారణ జరిగినా కొలిక్కి ఎందుకు రావడం లేదన్నారు. అంతేకాదు, ఆయన మాటల్లోనే అధికారులకు సమర్థత లేక కాదు, వేరే సమస్య అన్నారు. అంటే ప్రభుత్వం నుంచి సరైన సపోర్ట్ లేదనే విషయాన్ని ఆయన పరోక్షంగా చెప్పినట్లయింది. జగన్ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో చేసినవి చాలా ఉన్నాయి. సీఎం చంద్రబాబు సైతం అన్ని విచారించుకుంటూ పోతే 30 ఏళ్లు పడుతుందన్నారు. అంటే వదిలేస్తారా, విచారించరా అని AB Venkateswararao సూటిగా ప్రశ్నించారు. కేసులపై పడితే అభివృద్ధి ఎలా అని చంద్రబాబు అన్నారు. కానీ రెండు చేయాల్సింది ప్రభుత్వమే కదా అని ఏబీపీ సూటిగా అడుగుతున్నారు. ఏబీవీ వ్యాఖ్యలతో కూటమి ప్రభుత్వం ఇరుకున పడుతోంది, సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తోంది. మరోవైపు టీడీపీ నేతలు మాత్రం అన్ని పద్ధతిగా చేస్తామని, పగ ప్రతీకారాలతో తొందరపడితే కాదని, శిక్ష పడేలా చేయడం కోసమే లేట్ అవుతుందని వివరణిస్తున్నారు. కానీ జనంలో చర్చ మాత్రం వేరేగా జరుగుతోంది. అసలు ఈ రోజు కూటమి బదులు జగన్ అధికారంలో ఉండుంటే కూటమి నేతలను ఎంతమందిని లోపల పెట్టి ఎంత రచ్చ చేసేవాడో అంటున్నారు. ఆ దూకుడు ఈ కూటమికి లేదని, కావాల్సినన్ని కేసులున్నాయని, పెట్టాల్సిన కేసులు ఇంకా చాలా ఉన్నాయని, వీటిని పట్టించుకుని ముందుకు తీసుకెళ్లే మెకానిజం మాత్రం కూటమి దగ్గర లేదని వారు విమర్శిస్తున్నారు. AB Venkateswararao సైతం రాజధాని రైతులపై అన్ని చేశారు, వేటి మీద కేసులు పెట్టలేదు ఇప్పటి వరకు. వైసీపీ వాళ్ళ ప్రభుత్వ హయాంలో పెట్టలేదు సరే, మీరొచ్చాక కూడా ఎందుకు పెట్టరు అని అడుగుతున్నారు. అంటే అధికారం వచ్చే వరకు అన్ని మాట్లాడి అధికారం వచ్చింది కాబట్టి వదిలేస్తారా అనే ప్రశ్నలు కూడా జనంలో నుంచి వస్తున్నాయి. జగన్ కి భయపడుతున్నారా అని కూడా డౌట్ వస్తుందని AB Venkateswararao అంటున్నారు. ఎందుకంటే అతను మూర్ఖుడు, అతన్ని రెచ్చగొట్టడం ఎందుకు అనుకుంటున్నారేమో అని కూడా అన్నారు. ఒక విధంగా జనంలో జరుగుతున్న చర్చనే AB Venkateswararao బహిరంగంగా చర్చ పెట్టారని అనుకోవచ్చు. లోకేష్ రెడ్ బుక్ అని వైసీపీ వాళ్ళు ఎక్కువసార్లు అంటున్నారు, కానీ ఇక్కడ మాత్రం అంత కలర్ లేదని కామెంట్స్ వస్తున్నాయి. మరోవైపు టీడీపీలో కొందరు మాత్రం ఇప్పటి వరకు జరిగింది తక్కువే గానీ త్వరలో ఇంకా చాలా వస్తాయంటున్నారు. ముఖ్యంగా నెక్స్ట్ కొడాలి నానిపై కేసులు ముందుకొస్తాయంటున్నారు. లిక్కర్ స్కామ్ లో జగన్ పాత్ర కూడా బయటకు వస్తుందని చెప్తున్నారు. మరేం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.